దువ్వాడ శ్రీనివాస్ గారికి చిరంజీవి గారు చేసిన సహాయం అప్పుడు చెప్పలేకపోయాడు, కానీ ఇప్పుడు చెప్తున్నాడు. నిజంగా ప్రజారాజ్యం పార్టీ టైంలో ఎంతో పొగరు వచ్చింది చిరంజీవి గారి మీద. ఏమనంటే సీట్లు అమ్ముకున్నారు, ఎంఐ సీట్లు అమ్ముకున్నారు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కాకుండా ఎవరైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారో వాళ్ళకి సీట్ ఇచ్చారని చెప్పి చాలా పొగరు వచ్చినాయి. అలాంటి సందర్భంలో కూడా సరేనా చిరంజీవి గారు దువ్వాడ శ్రీనివాస్ గారికి హెల్ప్ చేశారనమాట, డబ్బు సహాయం. సరేనా, ఆయన పొందిన సహాయం అప్పుడు చెప్పకుండా ఇంచుమించు 20 సంవత్సరాలు అయిపోతుంది అనమాట. ఇప్పటికి 15 సంవత్సరాలు దాటేసింది. ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు చెప్తే ఉపకారం అని చెప్పారు. సరే, అప్పుడు చెప్పుంటే నిజంగా దువ్వాడ శ్రీనివాస్ గారు నిజంగానే ఈ పుకార్లు కొద్దిగంటే కొద్దిగానే కంట్రోల్ అవుతున్నాయి. అసలు చెప్పే చెప్పలేదు అప్పుడు, సరేనా, మనకెందుకని ఊరుకున్నారు. సరేనా, ఇప్పుడు చూడు, ఇప్పుడు చెప్తే, ఇప్పుడు చెప్పడం ఎందుకు, ఇప్పుడు చెప్పడం కాదు. చిరంజీవి గారు మొత్తం ముసలితనం అయిపోయి బెడ్ మీద పడుకుంటారు కదా, రెస్ట్ తీసుకుంటారు, అప్పుడు చెప్తే ఉపయోగపడుతుంది ನಮ್ಮ చిరంజీవి గారికి. సరేనా, ఇప్పుడు ఏంటంటే ఈయన జనసేన పార్టీలో జాయిన్ అవుదామన్న ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నా, కానీ నిజంగానే అప్పుడు అంత పుకారు సమయంలో అంత ఆ టైంలో చెప్పుంటే చిరంజీవి గారికి ఎంతో కొంత ప్లస్ అవుతుంది అనమాట, ఎంతో కొంత ప్లస్ అవుతుంది. ఆయన మీద విపరీతమైన పుకార్లు ఏంటంటే సీట్లు అమ్ముకుని సీట్లు అమ్ముకుని అని చెప్పి. నిజంగా చిరంజీవి గారు చాలా, ఈయనకే కాదు చాలా మంది చేసిన సహాయమే, అందరూ చెప్పుకోలేకపోయారు, ఇదిగా ఇలా అయింది, ఇది మాకు సాయం చేశారని చెప్పి. ఇప్పుడు చెప్తే ఉపకారం అని చెప్పు, ఇప్పుడు చెప్తున్నాడు దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్పిన వాడు చెప్పకపోండి. ఇప్పుడు చెప్పే కంటే ఇంక చిరంజీవి గారు లాస్ట్ స్టేజ్ కదా, బెడ్ తీసి బెడ్ రెస్ట్ తీసుకుంటారు బెడ్ మీద, అప్పుడు చెప్పుంటే ఆయనకు ఉపయోగపడుతున్నాం చిరంజీవి గారికి. అప్పుడు మంచి ఆయన చెప్పుకుంటున్నాము. అంత ట్రోలింగ్ జరుగుతుంది అప్పుడు అంత పుకారుగా చెప్పుకుంటున్నారో అది నిజం కాదు, ఇదిగో నాకు ఇలా అన్యాయం జరిగింది, నా అన్యాయాన్ని నేను డబ్బులు లాసిపోయినా సరేనా, నాకు డబ్బులు చిరంజీవి గారు అందజేశారు, ఇలా ఇప్పించారు, ఇలా ఇచ్చారని చెప్తే నిజంగా ప్రజారాజ్యం పార్టీ మీద ఎంతోమంది ఇంకా అప్పటికి ఇంకా కొంచెం సానుభూతి ఉంది. నా అది ఏమి ఇప్పుడు చెప్తే ఇప్పుడు ఉపకారం చెప్పి, ఇప్పుడు చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు అంత అవసరమా? ఇప్పుడు ఏంటంటే జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలి, టీడీపీలోకి ఎలాగ తీసుకోరు నాకు తెలిసి, టీడీపీకి ఎలాగ తీసుకోరు. తీసుకుందామైనా ఒకవేళ మన దూరం వెళ్ళే రకం కాదనుకుంటా, ఒకవేళ వెళ్దాం అనుకున్నా టీడీపీలోకి తీసుకోరు నాకు తెలిసి. ఇంకా జాయిన్ అవ్వాలంటే జనసేన జాయిన్ అవ్వాలి. ఇప్పుడు జనసేన జాయిన్ అవ్వాలి కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు చిరంజీవి గారు మాట అప్పుడు స్టోరీ ఇప్పుడు చెప్పుకొస్తాను ఇప్పుడు ఆయన. సరేనా, నాకు తెలిసి జనసేన కూడా తీసుకోదాం నాకు తెలిసి. ఒకళ్ళు తీసుకుంటే తీసుకుంటుంది, తీసుకుపోతే తీసుకుంటుంది, నాకు తెలియదు. సరేనా, కానీ ఇప్పుడు చెప్పడం వృధా అనమాట. అప్పుడు చెప్పుకుంటే చిరంజీవి గారికి, చిరంజీవి పార్టీకి, ప్రజారాజ్యం పార్టీకి చాలా ప్లస్ అవుతుంది ఇలాంటి. ఎందుకంటే అప్పుడు ఎంతో పుకారు కదా, సీట్లు అమ్ముకున్నారు, అల్లు అరవింద్ గారు కలిపి సీట్లు అమ్ముకున్నారని చెప్పి. సరేనా, అప్పుడు చెప్తే ఎంతో కొంత ప్లస్ అవుతుంది పార్టీకి. సరేనా, కొంచెం పాజిటివ్గా ఉంది పార్టీ మీద. సరే, అప్పుడు చెప్పడం ఇప్పుడు ఎందుకు చెప్పడం, ఇప్పుడు చెప్పినా చెప్పను వృధా అనమాట. అనవసరం చెప్పి ఇప్పుడు జనసేన జాయిన్ అయ్యేది అనుకుంటా ఇదే వస్తుంది రేపు పొద్దున పుకారు మీ మీద. ఏమంటే మన చిరంజీవి గారిని పొగిడారు, ఇప్పుడు అందుకని జనసేన తీసుకున్నారని చెప్పి మళ్ళీ జనసేన పార్టీ మీద కూడా మళ్ళీ ట్రోలింగ్ జరుగుతుంది.